హలో అండి, welcome to Uday Dev Properties. మనం ఈ వీడియోలో ఒక 130 sq yds ఉన్న G+1 హౌస్ని చూడబోతున్నామండి. ఈ హౌస్ ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి, చాలా బాగుంటుంది. ఎలివేషన్ చూడండి, సూపర్గా ఉంటుంది హౌస్. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. లోపల ప్లానింగ్ సూపర్గా ఉంటుంది. ఇది బోడుప్పల్లో బంగారు మైసమ్మ కూడా దగ్గర ఉంటుందండి. లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇది మొత్తం పార్కింగ్ ఏరియా, చాలా స్పేషియస్గా పార్కింగ్ ఏరియా ఉంది. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో మెయిన్ డోర్ అండి. Teak wood door, single shutter అండి. సెక్యూరిటీ పర్పస్గా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అండ్ వాల్ టైల్స్ చేశారు చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది wall tiles. And fall ceiling, super fall ceiling అండి, చాలా బాగుంటుంది. లోపలికి వెళ్దాం. మనకి ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో టైల్స్ వేశారు, ఫ్లోరింగ్ అంతా మొత్తం ఫ్లోరింగ్ విట్రిఫైడ్ టైల్స్ అండి, చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ మనకి టీవీ యూనిట్ ఇచ్చారు హాల్లో. అండ్ ఫాల్ సీలింగ్ చూడండి, సూపర్ ఫాల్ సీలింగ్, చాలా బాగుంటుంది. ఇలా వచ్చాక ఇక్కడ సైడ్ మనకి ఇది కామన్ వాష్రూమ్ అండి. కామన్ వాష్రూమ్ వెస్ట్రన్ టైప్ ఇచ్చారండి, టైల్స్ వేశారు. మనకి షవర్ పాయింట్, గీజర్ పాయింట్ ఇచ్చారు, ఆల్ ఫిక్చర్స్ అండి. WPC door వస్తుంది. అండ్ ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్కి ఫ్లష్ డోర్ వస్తుందండి. ఫ్లోరింగ్ చూడండి, టైల్స్ చేశారు. ఇక్కడ షెల్ఫ్స్ ఉన్నాయి. అండ్ ఫాల్ సీలింగ్ చూడండి, సూపర్గా ఉంటుంది ఫాల్ సీలింగ్. అండ్ వెంటిలేషన్ కోసం విండోస్. అండ్ ఇక్కడ మనకి attached washroom, okay, western type వస్తుంది. ఇలా వచ్చేస్తే ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా, షెల్ఫ్స్ అండ్ మనకి ఇక్కడ వాష్ బేసిన్ వస్తుంది, వెంటిలేషన్ కోసం విండో. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. Kitchen platform, granite platform, tiles చూడండి సూపర్గా ఉన్నాయి. షెల్ఫ్స్ ఇచ్చారు, వెంటిలేషన్ కోసం విండో, ఎగ్జాస్ట్ హోల్ ఉంది. పక్కన మనకి దేవుడి గది. ఓకే, ఇలా వచ్చేసి ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఫ్లష్ డోర్ ఇస్తారండి, విట్రిఫైడ్ టైల్స్ చూడండి, చాలా స్పేషియస్ ఉంది రూమ్స్ కూడా. వెంటిలేషన్ కోసం విండో, ఫాల్ సీలింగ్ ఎక్సలెంట్గా ఉందండి, ఫాల్ సీలింగ్ సూపర్. అండ్ ఇక్కడ మనకి షెల్ఫ్స్ ఉంటాయి. ఓకే, ఇది గ్రౌండ్ ఫ్లోర్. నెక్స్ట్ మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. గ్రౌండ్ ఫ్లోర్ అనేది రెంటల్ పర్పస్ అండి. రెంటల్ పర్పస్ ఉన్న గ్రౌండ్ ఫ్లోర్ ఎంత బాగుంది, ఫస్ట్ ఫ్లోర్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూపిస్తానండి ఫస్ట్ ఫ్లోర్ ఎలా ఉంటుందో. ఇది ఫస్ట్ ఫ్లోర్లో సిట్అవుట్ ఏరియా అండి. అండ్ ఫాల్ సీలింగ్ ఇలా ఉంటుంది. ఇది మెయిన్ డోర్, చాలా స్పేషియస్ ఉంటుందండి. మెయిన్ డోర్ సూపర్గా ఉంటుంది, చాలా పెద్ద, చాలా పెద్ద ఉంటుందండి. మెయిన్ డోర్ సూపర్గా ఉంటుంది. నాకు సింగిల్ షటరు, చాలా స్ట్రాంగ్ ఉంటుందండి. సో మనం లోపలికి వెళ్దాం. చూడండి హాల్ ఎలా ఉంటుందో. ఫ్లోరింగ్ అంతా విట్రిఫైడ్ టైల్స్ వైట్ కలర్వి. అండ్ ఇక్కడ నుంచి అక్కడ వరకు చాలా స్పేషియస్ ఉంటుందండి వాల్. అండ్ ఫాల్ సీలింగ్ చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా స్పేషియస్ హాల్. అండ్ అక్కడ టీవీ యూనిట్ ఉంటుంది. అండ్ ఇక్కడ వెంటిలేషన్ కోసం విండో, అసలు సూపర్గా ఉంటుందండి. లైవ్లో చూడాలా, ఎక్సలెంట్గా ఉంటుంది. వైట్ కలర్ టైల్స్ అండ్ ఈ కలర్స్కి చాలా స్పేషియస్గా ఎక్సలెంట్గా ఉంటుంది. ఫాల్ సీలింగ్ కూడా సూపర్గా ఉన్నాయి. ఆ పెయింటింగ్ వర్క్ కూడా ఎక్సలెంట్గా ఉందండి.
అండ్ ఇక్కడ మనము ఇది హాల్. ఇక్కడ మనం సోఫాస్ వేసుకొని ఇక్కడ టీవీ యూనిట్ పెట్టుకున్నాక ఈ పార్ట్ని మనము పార్టీషన్లా చేసుకొని డ్రాయింగ్ ఏరియాలా యూజ్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది, చాలా స్పేషియస్గా ఉంటుంది. అండ్ ఇక్కడ 2 విండోస్ ఇచ్చారు. డ్రాయింగ్ ఏరియాలో ఒక విండో వచ్చింది అండ్ ఇక్కడ మనకి హాల్లో ఒక విండో వచ్చిందండి వెంటిలేషన్ కోసం. యూపీవీసీ విండోస్ విత్ గ్రిల్స్ వస్తాయి. చాలా సూపర్గా ఉంటుంది ఇది. అండ్ ఇలా వచ్చేస్తే ఇక్కడ మనకి కామన్ వాష్రూమ్. కామన్ వాష్రూమ్ మనకి ఇక్కడ వెస్ట్రన్ టైప్ వస్తుందండి. Anti skid tiles, 6 feet height work tiles చేశారు. అన్ని ఫిక్సర్స్ ఇచ్చేసారండి. WPC door వస్తుంది. అండ్ ఇక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. మాస్టర్ బెడ్రూమ్ సూపర్గా ఉంటుంది అంటే చాలా స్పేషియస్గా ఉంటుంది. ఫ్లోరింగ్ చూడండి, విట్రిఫైడ్ టైల్స్, అక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ ఫాల్ సీలింగ్ చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది ఫాల్ సీలింగ్. అండ్ విండోస్ ఇచ్చారు వెంటిలేషన్ కోసం. అండ్ ఇలా వచ్చేస్తే ఇక్కడ వెస్ట్రన్ టైప్లో మనకి వాష్రూమ్ ఉందండి. ఇది కూడా చాలా స్పేషియస్గా ఉంది వాష్రూమ్, సూపర్ అండి. టైల్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇలా వచ్చేస్తే ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా వస్తుంది. డైనింగ్ ఏరియా కూడా సూపర్గా ఉందండి. ఇక్కడ మనకు వాష్ బేసిన్ వస్తుంది, వెంటిలేషన్ కోసం విండో. అండ్ డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్. మనకు ఓపెన్ కిచెన్ అంటే granite platform, stainless steel sink, 4 feet height వరకు టైల్స్, విండో ఇచ్చారు, ఎగ్జాస్ట్ హోల్, షెల్ఫ్స్ ఉన్నాయి, కబోర్డ్స్ వేసుకోవచ్చు. అండ్ ఈ పక్కనే మనకి దేవుడి గది ఇచ్చారు. ఓకే, అండ్ ఇక్కడ మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా బాగుంటుందండి, చూపిస్తాను. ఫ్లోరింగ్ అంతా విట్రిఫైడ్ టైల్స్ వైట్ కలర్లో చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ మనకి 2 డోర్స్ ఇచ్చారండి యూటిలిటీ ఏరియాకి వెళ్ళడానికి. అండ్ ఫాల్ సీలింగ్ చూడండి, సూపర్గా వచ్చింది, చాలా బాగుంటుంది ఫాల్ సీలింగ్. అండ్ ఇక్కడ మనకి షెల్ఫ్స్ ఇచ్చారు, వెంటిలేషన్ కోసం విండో. సో ఇదండి హౌస్, ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా స్పేషియస్గా 130 స్క్వేర్ యార్డ్సే. బట్ మనకు లోపలికి వచ్చాక 150 స్క్వేర్ యార్డ్స్ ఏమో అన్నంత ఫీల్ ఉంటుంది. చాలా స్పేషియస్గా చాలా బాగుంటుందండి. అండ్ ఒక ప్రైమ్ లొకేషన్లో బంగారు మైసమ్మ గుడి చాలా దగ్గరలో, అండ్ బంగారు మైసమ్మ గుడి నుంచి చెంగిచెర్ల వెళ్ళే దారికి ఆ రోడ్డు కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. అండ్ చుట్టూ కూడా చాలా బాగుంటుంది. మీకు లొకాలిటీ చూపిస్తాను. చాలా హౌసెస్ ఉన్నాయి ఇక్కడ. మనకి అండర్ డ్రైనేజ్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది, ప్రతిదీ ఉంది. అండ్ ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసి 1,20,00,000 చెప్తున్నానండి, negotiable ఉంటుంది. చూడండి ఎలా ఉంటుంది లొకాలిటీ. సో ఇలాంటి హౌస్ కోసం ఎవరైనా చూసినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి, వచ్చి ఒకసారి ప్రాపర్టీని చూడండి. లేదా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ ఇలాంటి హౌస్ కోసం చూస్తున్నట్లయితే, ఇంత స్పేషియస్గా, ఎక్సలెంట్గా, బ్యూటిఫుల్గా ఉన్న హౌస్ కోసం చూస్తున్నట్లయితే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. Really thank you very much for watching. Please like, share and subscribe my channel. Bye bye, take care.